యాడికటు? హలో అండి, గత 4 రోజుల నుంచి అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి కదండి. చాలా అంటే చాలా ఘోరంగా కురుస్తున్నాయి ఈ వానలైతే. రాకుండానేమో రాకనే పోతాయి వర్షాలు, వస్తేనేమో ఇలా బీభత్సం చుట్టించైతే పోతాయండి. ఈరోజైతే బాబు అయితే స్కూల్కి వెళ్ళాడండి. ఈరోజు మార్నింగ్ స్కూల్ లేదని చెప్పారు. మళ్ళీ సడన్గా గ్రూప్లో పెట్టేసరికి స్కూల్ ఉందని బాబుని అయితే తప్పనిసరిగా స్కూల్కి అయితే పంపించానండి. మీ పిల్లల్ని స్కూల్కి పంపించారా లేదా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. బాబుని అయితే స్కూల్కి పంపించొద్దు అనుకున్నాను, కానీ బాబు అయితే బాగా ఏడుస్తున్నాడండి. టీచర్ ఊరుకోదు, బాగా కొడుతుంది, ఫైన్ అడుగుతుంది అని చెప్తాడండి. అందువల్ల దానికి భయమేసి తనైతే స్కూల్కి అయితే వెళ్ళాడండి. లేదురా ఇంటి దగ్గర ఉండు, నేనైతే ఫైన్ కడతాలే మిస్కి చెప్తానంటే, ఆ మిస్ మంచిది కాదు, వద్దు మమ్మీ నేను పోతా అనేసి అంటే మేమైతే ఈరోజు స్కూల్కి అయితే పంపించామండి. తప్పనిసరిగా పంపించాము. ఇక మా ఆయన అయితే తీసుకొచ్చాడు బాబునైతే. అప్పటికి వర్షం ఇంకా ఫుల్గా వస్తూనే ఉంది. రోడ్డు మీద అయితే నీళ్ళు బాగా ఆగాయండి. బాబుకు అసలే నిన్న మొన్నటిదాకా జ్వరాలు అయితే వచ్చాయి కదండి. ఇప్పుడైతే వానలు తడిశాడు, మళ్ళీ జ్వరం వస్తుందో ఏమో అనేసి నేనైతే ఆఫ్టర్నూన్ స్కూల్కి అయితే పంపించలేదండి. వర్షం అయితే చాలా అంటే చాలా వచ్చిందండి. చూడండి మా ఇంట్లో అయితే నీళ్ళు ఎంత ఘనంగా నిండిపోయాయో చూడండి. నీళ్ళు అయితే పోవట్లేదు అనేసి మా ఆయన అయితే అక్కడ జాలర్ ఉందండి, జాలర్కి అయితే అడ్డంగా రాయి పెట్టాము, అదైతే తీసేస్తున్నామండి. గేట్ కింద నుంచి అయితే కొద్దిగా వెళ్ళిపోతున్నాయి, కానీ అక్కడైతే లోతుగా ఉంటుంది, అక్కడైతే నీళ్ళన్నీ ఆగాయి. అక్కడ జాలారు ఉంటుంది కాబట్టి దాన్ని అయితే కదిలించాడండి. నీళ్ళు అయితే మొత్తం బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇంటి దగ్గర పరిస్థితి ఇలా ఉందంటే చేను దగ్గర అయితే ఇంకా దారుణంగా ఉందండి. పొలాలు అయితే మొత్తం మునిగిపోయాయి. మా పొలం అయితే ఆల్మోస్ట్ మునగడానికి అయితే వచ్చిందండి. వేరే పొలాలు అయితే మొత్తం మునిగిపోయాయండి. వేరే పొలాల నీళ్ళు మొత్తం మా పొలానికి అయితే చేరుతున్నాయి. ఇంటి దగ్గర ఇలా ఉంది అనుకొని చేను దగ్గర కూడా వెళ్ళాడండి. చేను దగ్గర కూడా పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తానండి. మా వారైతే ఇప్పటిదాకా జాలగాలు వేయడానికి పోయి వచ్చారండి. ఫోన్ అయితే తడిసిపోయింది. అది ఐఫోన్ కాబట్టి దాంట్లో నుంచి అయితే వాటర్ బయటికి తీసేది ఉంటుంది కదా, వాటర్ అయితే తీసేసామండి బయటికి పెట్టి. ఇప్పుడు మా వారు చూడండి నీళ్ళు అయితే బయటికి నెడుతున్నారు, పోవట్లేదు అనేసి బకెట్ పెట్టి అయితే మొత్తం నెట్టేస్తున్నారండి. వర్షం అయితే చాలా అంటే చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. బజార్లో అయితే నీళ్ళు నిలబడాయండి. ఎంత ఘనంగా ఉన్నాయంటే స్కూల్కి వెళ్ళే పిల్లలైతే ఆ నీళ్ళలో నిలబడితే మాత్రం ఖచ్చితంగా మోకాళ్ళ లోతు నీళ్ళైతే ఉంటాయండి. మాదైతే రోడ్డు కొంచెం డౌన్లో ఉంటుంది. అక్కడైతే నీళ్ళు మొత్తం అలాగే ఆగుతాయండి. మా ఇంటి ముందల నుంచి కొంచెం ముందల వరకు ఆగుతాయి నీళ్ళు. వర్షం అయితే ఈసారి చాలా అంటే చాలా పెద్ద వాన అయితే వచ్చిందండి. పెద్ద తుఫానే వచ్చింది. మనకే ఇలా ఉంది, మనకైతే కొంచెం పర్వాలేదండి, బాగానే ఉంది. ఇంకా విజయవాడలో అయితే చాలా ఘోరంగా ఉంది కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎంత బాధ అనుభవిస్తున్నారో అసలు అర్థం కావట్లేదు. ఈ దోమలు, గాలి, చీదర అసలు ఎంత ఘోరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. టైంకి తిండి లేక, మంచినీళ్ళు లేక, పాలు అందక ఎంత ఇబ్బందులు పడుతున్నారో. ప్రెగ్నెంట్తో ఉన్న లేడీసు, అలాగే ముసలి వాళ్ళు, వీళ్ళందరినీ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. నాకు తెలిసిన వరకైతే ఇప్పటివరకు నేను ఏ రోజు సరిగ్గా వినిందే లేదండి. ఇలా పెద్ద తుఫాన్ రావడము, ఇళ్ళలోకి నీళ్లు రావడం అని ఎక్కడో ఒకసారి మాత్రమే విన్నానండి. ఇప్పుడు మాత్రం యూట్యూబ్ ఓపెన్ చేసామంటే ఖచ్చితంగా అసలు విజయవాడలో అయితే ఎంత ఘోరంగా ఉందో అసలు చూడ్డానికే భయంకరంగా ఉందండి. మనం ఇక్కడ ఉండి చూస్తున్నాం కాబట్టి ఏం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి తెలుసుకోవాలంటే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. మేమైతే మాకు తోచిన సాయం అయితే మేము చేసామండి. ఇలా డోనర్స్ అయితే ఇంటి ముందరకు వచ్చారు, వాళ్ళకైతే మేము తోచిన సహాయం అయితే చేసామండి. మీరు కూడా ఇంకా చేయకపోతే చేయండి. బయట అయితే ఫుల్ వాన వస్తుంది కదా, పిల్లలైతే మొక్కజొన్న కంకులు ఉడకబెట్టమని చెప్పారండి. ఇప్పుడైతే నేను మొక్కజొన్న కంకులు అయితే ఉడకబెట్టిస్తున్నాను. ఈ వర్షానికి కంకులు ఉడకబెట్టుకొని తిన్నా, లేదంటే కాల్చుకొని తిన్నా కానీ బాగుంటుంది కదా మొక్కజొన్న కంకులు. నేనైతే సాల్ట్ వేసి కొద్దిగా ఉడకబెడుతున్నానండి గ్యాస్ మీదనే. మీరు ఎప్పుడైనా సరే ఇలా ఉడకబెట్టుకొని తిన్నారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంటున్నాయి కదా మొక్కజొన్న కంకులు అనేది. ఇంటి ముందలకైతే కొంతమంది అయితే సహాయం కోసం వచ్చారు కదండి. నా దగ్గర అయితే కొన్ని బట్టలు ఉంటే వాళ్ళకైతే ఇచ్చానండి. మా పిల్లలవి చిన్నప్పుడు బట్టలు ఉంటే అవి కూడా ఇచ్చాను. మాకు తోచిన సహాయం అయితే ఈ విధంగా అయితే నేను చేశానండి. చెరువు అయితే మొత్తం నిండిందండి. నిండి రోడ్డు మీదకైతే నీళ్ళు వచ్చాయి. మా వారైతే ఇప్పుడు చేను దగ్గరికి అయితే వెళ్తున్నారు. అక్కడ వీడియో షూట్ చేసుకుని అయితే రమ్మని చెప్పానండి. చూడండి పంట పొలాల దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మా వారైతే వెళ్ళిపోతున్నారు చేనుకైతే. ఇవైతే నాకు మా ఫ్రెండ్ షేర్ చేసిందండి వీడియో అండి. వాళ్ళ దగ్గర వర్షం పడుతుంది, నీళ్ళు అయితే ఇంట్లోకి వచ్చాయని అయితే షేర్ చేశారండి. చూడండి చేను దగ్గర అయితే ఎలా ఉందో, చెరువు అయితే కట్టలు తెగి బయటికి అయితే వచ్చేసాయి. ఆల్మోస్ట్ పొలాలైతే మొత్తం నీడ మునిగాయండి. ఒక 10 రోజుల ముందైతే నీళ్లు లేవని, పంట పొలాలు ఎండిపోతున్నాయి, నారుమల్లు మొత్తం ఎండిపోతున్నాయని మేమైతే చాలా బాధపడ్డామండి. నారుమల్లని అయితే ట్యాంకర్లు తీసుకెళ్ళి తడపడం అయితే తడిపాము. ఆ వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. చూడండి ఇప్పుడైతే నీళ్ళు వద్దన్నా కానీ ఎలా పారుకుంటూ వస్తున్నాయో. చెరువు అయితే తెగి బయటికి అయితే వచ్చేసాయండి. పంట పొలాలు మొత్తం మునిగిపోయాయి.
ఇలాగే ఉంటే పంట పొలాలు మొత్తం ఖరాబ్ అయిపోతాయి అనేసి జేసీబీ పెట్టి అయితే నీళ్ళైతే బయటికి వదులుతున్నారండి. ఇక్కడ నుంచి చూడండి వీడియో, నేనైతే అదే వాయిస్తో పెడుతున్నాను. చూసారు కదండి, మా ఊర్లో పరిస్థితి అయితే ఇలా ఉందండి. మీ ఊర్లో ఎలా ఉందో చెప్పండి. ఈ తుఫాన్ కారణంగా మాకైతే చెరువు దిగి దాదాపు అయితే ఇంటి ముందలకైతే నీళ్ళు వచ్చాయండి. మా అయితే ఎత్తు ప్రాంతంలో ఉంటాయి కాబట్టి మాకైతే ఎక్కువగా నీళ్ళు అయితే రాలేదండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి.